అక్కా అక్కా, మన ఇంటి పెరట్లో మనం వేసిన పుచ్చకాయ విత్తనాలు పనిచేశాయక్కా. ఒకసారి ఇటొచ్చి చూడు, ఎన్ని పుచ్చకాయలొచ్చాయో అంటూ వెన్నెల ఎంతో ఆనందంగా తన అక్కైన హాసినిని పిలుస్తూ ఉంది. అప్పుడు ఇంట్లో వంట చేస్తూ ఉన్న హాసిని, హబ్బబ్బబ్బా, ఏంటి నీ గోల? ప్రశాంతంగా పని చేసుకుంటూ ఉంటే రారా అని పిలుస్తున్నావు, ఏమైంది? అక్కా, ఒక్కసారి ఇటు చూసి మాట్లాడు అంటూ వెన్నెల ఇంటి పెరట్లో ఉన్న పుచ్చకాయల వైపు చూపించింది. హాసిని ఆ పుచ్చకాయల్ని చూసి, చెల్లి, ఏంటి ఇన్ని పుచ్చకాయలు కాశాయి? అసలు మనం వీటి గురించి పట్టించుకోవడమే మానేశాం కదా. ఆ అవునక్కా, ఇక మనం ఈ సమ్మరంతా హాయిగా వీటిని అమ్ముకొని బ్రతికేయచ్చు. అవును చెల్లి, నువ్వు చెప్పింది నిజమే. ఇంకెందుకు ఆలస్యమక్కా, పద వెళ్ళి కాయలు కోసి అమ్ముకొనొద్దాం. నేను వంట పూర్తి చేసొస్తాను, ఆలోపు నువ్వు ఈ పనిలో ఉండు అని చెప్పి హాసిని ఇంట్లోకెళ్ళి వంట పూర్తి చేస్తూ ఉంది. వెన్నెల మాత్రం పెరట్లో ఉన్న పుచ్చకాయలన్నీ కోస్తూ ఉంది. ఆ తర్వాత కాసేపటికి హాసిని కూడా వచ్చి వెన్నెలకి సహాయం చేస్తూ ఉంది. చెల్లి, ఈరోజుకి ఇవి చాలు, మిగతావి రేపు కోద్దాం. ప్రస్తుతానికి వీటిని మనం పట్నం తీసుకెళ్లి అమ్ముదాం. కానీ వీటన్నిటిని ఇప్పుడు ఎలా తీసుకుని వెళ్తాం అంటూ ఆ ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఆలోచిస్తూ ఉండగా చెల్లి వెన్నెలకి ఒక ఆలోచన వచ్చింది. అక్కా, నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి మూలకి పడి ఉన్న 3 చక్రాల సైకిల్ను బయటకు తీసింది. ఆ సైకిల్కి వెనక ఒక పెద్ద డబ్బా ఉంది. ఆ ఇద్దరక్కా చెల్లెలు పుచ్చకాయలు అన్నీ కూడా ఆ డబ్బాలో వేసుకుని పట్నానికి బయలుదేరారు. చెల్లి, మనం పట్నంలో వీటిని వాటర్ మిలన్ అని అమ్మాలి, అప్పుడక్కడ అందరికీ అర్థమవుతుంది. ఓ, నాకు ఇది ముందే తెలుసక్కా. ఈరోజొచ్చిన డబ్బులతో మనం బిర్యానీ తిందామక్కా. పట్నంలో బిర్యానీ చాలా బావుంటుందంట. అవును చెల్లి, నేను కూడా విన్నాను. సాయంత్రం ఇంటికొచ్చే ముందు తినేసొద్దాం. అలా ఆ ఇద్దరక్క చెల్లెళ్ళు మాట్లాడుకుంటూ పట్నంకి వెళ్లారు. సాయంత్రం వరకు ఉండి వారి దగ్గర ఉన్న వాటర్ మిలన్స్ అన్నీ అమ్మేశారు. అమ్మయ్యా అక్క, మొత్తానికి అన్నీ అమ్ముడైపోయాయి. అబ్బో, పట్నంలో ఈ ఎండలు ఏంటక్కా. పద వెళ్ళి బిర్యానీ తిని కూల్ డ్రింక్ తాగేసి ఇంటికెళ్ళిపోదామక్కా. సరే చెల్లి, పద. ఇద్దరు కలిసి ఒక హోటల్కి వెళ్ళి కడుపు నిండా బిర్యానీ తిని తిరుగు ప్రయాణం మొదలుపెట్టారు. అక్కా, ఇదేం బిర్యానీ అక్కా? అందరూ ఇక్కడ బిర్యానీ ఎంతో బావుంటుంది అంటే నేను ఎంతో బావుంటుందో అనుకున్నాను. కానీ ఇదేం టేస్ట్ అక్కా, పైగా ఒక్క పీస్ మాత్రమే వేశాడు.
హా, సరిగ్గా చెప్పావు చెల్లి. వీడికిచ్చిన డబ్బులతో మనం వారం రోజులు ఇంట్లోనే చికెన్ కర్రీ చేసుకొని తినేవాళ్ళం. రేపటి నుంచి మన పట్నంలో బిర్యానీ అస్సలు తినకూడదు అని మాట్లాడుకుంటూ వెళ్తూ ఉండగా అప్పుడే వారికి ఎదురుగా దుర్గా అనే ఆవిడ వస్తూ ఉంది. ఏంటి ఇద్దరు అక్కా చెల్లెలు ఎక్కడికో ఎల్లొస్తున్నట్టున్నారు? ఏం లేదక్కా, చిన్న పనుండి పట్నం వెళ్ళొస్తున్నాం అంతే. ఓహ్, అంతేనా? ఇంకా మీరు పట్నంలో ఏదైనా వ్యాపారం చేస్తున్నారేమోనని నేనెంత భయపడ్డానో. సరేలేండి, నా వ్యాపారానికి ఆలస్యమవుతుంది, నేనెళ్తాను అంటూ దుర్గా వెళ్ళిపోయింది. ఆ అక్కా చెల్లెలిద్దరూ తన్ని చూస్తూ, అక్కా, ఇది మనం ఏం వ్యాపారం మొదలుపెట్టినా కూడా పోటీగా మనకి ఎదురుగా అదే వ్యాపారం పెట్టి మనకు నష్టాలొచ్చేలా చేస్తుంది. మొన్నటి వరకు మనం చెరుకు రసం వ్యాపారం చేస్తే ఇది మనకంటే పెద్ద మిషన్ తెచ్చి మన ఎదురుగా పెట్టి చచ్చింది షాపు. అవును చెల్లి, దీనివల్ల మనం ఎన్ని వ్యాపారాలు మూసుకున్నామో. ఇప్పుడు మనం ఇలా వాటర్ మిలన్స్ని పట్నంలో అమ్ముతున్నామని దీనికి ఎట్టి పరిస్థితుల్లో కూడా తెలియకూడదు అని అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోయారు. దుర్గా మాత్రం వీరి గురించి ఆలోచిస్తూ, ఈ అక్కా చెల్లెళ్ళు కలిసొస్తున్నారంటే వీళ్ళేదో కొత్తగా వ్యాపారం మొదలుపెట్టినట్టున్నారు. అదేంటో తెలుసుకోవాలి. ఆ మరుసటి రోజు ఉదయం ఆ అక్కా చెల్లెలిద్దరూ మళ్లీ వాటర్ మిలన్స్ అన్నీ కోసేసి బండిలో పెట్టుకుని పట్నంకి బయలుదేరారు. వీరిని కొంత దూరం నుంచి దుర్గా ఫాలో చేస్తూ ఉంది. ఈ విషయం తెలియని ఆ ఇద్దరక్కా చెల్లెలు పట్నంకి వెళ్ళి ఒక దగ్గర ఆ వాటర్ మిలన్స్ అమ్మడం మొదలుపెట్టారు. అది చూసిన దుర్గా, అనుకున్నా ఈ అక్కా చెల్లెలు ఇలాంటి వ్యాపారం ఏదో మొదలెట్టారని, వీరి సంగతి చెప్తా అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఈ విషయం తెలియని ఆ అక్కా చెల్లెలు ఆ వాటర్ మిలన్స్ అన్నీ అమ్మేశారు. అక్కా, ఈరోజు మధ్యాహ్నం వరకే మనం తెచ్చిన వాటర్ మిలన్స్ అన్నీ అమ్ముడుపోయాయి. ఇంకా కొన్ని వాటర్ మిలన్స్ తీసుకొనొస్తే బావుండక్కా. అవును చెల్లి. సరేలే, సూర్యుడేమో నడినెత్తునున్నాడు, ఎండ మండిపోతుంది. పనుంటే అసలు ఈ ఎండ తెలిసేదే కాదు. అవునక్కా. అక్కా, ఈ పట్నంలో ఈత కొట్టడానికి స్విమ్మింగ్ పూల్స్ లాంటివి ఉంటాయంటగా. మనం ఆ స్విమ్మింగ్ పూల్కి వెళ్ళి ఈత కొడదామక్కా. ఈత కొట్టాలంటే మన చెరువు ఉంది కదే ఊర్లో. ఇప్పుడిక్కడ డబ్బులు పెట్టి మరి ఈత కొట్టడం అవసరమా చెప్పు? అబ్బా అక్కా, అసలు మన చెరువులో ఇప్పుడెవరైనా ఈత కొడుతున్నారా? అక్కడన్ని పశువులు స్నానం చేస్తున్నాయి. అయినా ఏంటక్కా నువ్వు సరదాగా ఎంజాయ్ చేద్దామంటే ఒప్పుకోవు.
సరే సరే, ఏడవకులే, పద, ఆ స్విమ్మింగ్ పూల్ ఎక్కడుందో చూడు, వెళ్ళి ఈత కొడదాం. అలా అన్నా బాగుంది, నేనొచ్చేదారిలో ఒకటి చూశానక్కా, అక్కడికి వెళ్దాం పదా అంటూ వెన్నెల తన అక్కైన హాసినిని వెంటబెట్టుకొని తీసుకునెళ్ళింది. మొదటిసారి ఆ అక్కా చెల్లెలు స్విమ్మింగ్ పూల్ చూసి, అక్కా సినిమాలో చూపించినట్లుగా ఎంత బాగుందో కదా, నీళ్ళు చూడు ఎంత తేటగా ఉన్నాయో, అడుగు కూడా కనిపిస్తోంది. అవును చెల్లి. ఆ ఇద్దరక్కా చెల్లెలు ఆ స్విమ్మింగ్ పూల్లో దిగి ఈత కొడుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. చెల్లి, ఇలాంటి స్విమ్మింగ్ పూల్ ఒకటి మన ఊర్లో కూడా ఉంటే జనాలందరూ విపరీతంగా వస్తారు కదా. ఆ అవునక్కా, అయినా ఎవరో ఎందుకు, మనమే ఒక స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేస్తే బావుంటుంది కదా. మరి మన వాటర్ మిలన్స్ వ్యాపారం ఏం చేద్దాం? ముందు మన చేతిలో ఉన్న వ్యాపారం సరిగా చేసుకుందాం, పద, ఇంకా లేట్ అయిపోతోంది అంటూ హాసినిని తన చెల్లిని తీసుకొని ఇంటి ముఖం పట్టింది. మళ్ళీ తెల్లారి ఉదయం ఎప్పటిలాగే ఆ వాటర్ మిలన్స్ అన్నీ కోసేసి పట్టంకి తీసుకుని వెళ్ళి వారి ప్లేస్లో పెట్టుకున్నారు. అప్పుడు దుర్గా ఒక పెద్ద బండి మీద ఆ అక్కా చెల్లెళ్ళ వైపు వస్తూ ఉంది. అది చూసి, ఏంటక్కా ఇది మన వైపే వస్తుంది ఏంటి, నాకేదో తేడా కొడుతుందక్కా. అవునే, నా ఎడమ కన్ను కూడా అదురుతోంది అంటూ ఆ ఇద్దరక్కా చెల్లెలు దుర్గా వైపు చూస్తూ ఉండగా దుర్గా వీరి వైపు చూస్తూ నవ్వుతూ ఆ బండిలో మొత్తం వాటర్ మిలన్స్ ఉన్నాయి. అవి చూసి, అక్కా మనకి ఈ బిజినెస్ కూడా పోయినట్టే. నువ్వు స్పెషల్గా అడగాల చెల్లి, మనం ఇంకో వ్యాపారం చేసుకోవాల్సిందే ఇంకా అంటూ ఆ అక్క చెల్లెలిద్దరూ పొద్దంతా ఉన్నా కూడా ఒక్క వాటర్ మిలన్ కూడా అమ్మలేకపోయారు. ఇక చేసేదేమీ లేక ఇంటికి వెళ్ళిపోయారు. ఇదేంటక్కా, దీనికి మనం ఏం పాపం చేశామని మన వ్యాపారాలకు పోటీ వస్తుంది ఎప్పుడు. ఇంకా మనం ఏ వ్యాపారం చేద్దామక్కా? హాసిని బాగా ఆలోచించింది. చెల్లి, నువ్వన్నట్టుగా మనం ఒక స్విమ్మింగ్ పూల్ కడదాం ఈ ఊర్లో. ఈ ఎండాకాలం అన్ని రోజులకి కూడా జనం ఈతలు కొట్టడానికి వస్తారు కదా. అవునక్కా, కానీ ఈ విషయం తెలిస్తే మళ్ళీ ఆ దుర్గా కూడా ఇంకో స్విమ్మింగ్ పూల్ కడుతుంది కదా ఈసారి మరి. అందుకు నా దగ్గర ఒక ప్లాన్ ఉందిలేవే అంటూ తన ప్లాన్ని చెప్పింది. ఆ తర్వాత రోజు నుంచి ఆ ఇద్దరక్కా చెల్లెలు స్విమ్మింగ్ పూల్ కట్టడం మొదలెట్టారు. ఈ విషయం తెలిసిన దుర్గా, అమ్మా, స్విమ్మింగ్ పూల్ కట్టి జనమందరి దగ్గర డబ్బులు లాగదామని అనుకుంటున్నారా? మీకంటే మంచి స్విమ్మింగ్ పూల్ నేనే కడతాను అని చెప్పి దుర్గా చాలా పెద్ద ఎత్తున స్విమ్మింగ్ పూల్ కట్టడం మొదలెట్టింది. అలా కొద్ది రోజులకు ఆ ఇద్దరు స్విమ్మింగ్ పూల్ కట్టడం పూర్తి చేశారు. దుర్గా తన స్విమ్మింగ్ పూల్ని చూసుకొని, ఆహా, ఎంత బాగుందో ఇది! ఇలాంటి స్విమ్మింగ్ పూల్ పట్నంలో కూడా లేదు. ఇక జనాలందరూ తండోపతండాలుగా నా దగ్గరికే వస్తారు అని అనుకుంటూ ఉంది. కాని ఒక్కరు కూడా రాలేదు. ఇదేంటబ్బా, అసలు ఒకరు కూడా రావడం లేదేంటి? ఆ ఏమై ఉంటుందబ్బా అని ఆలోచిస్తూ ఉండగా తనకి ఆ అక్క చెల్లెల స్విమ్మింగ్ పూల్ చూడాలని అనిపించింది. దాంతో అక్కడికి వెళ్ళింది. అక్కడ జనమంతా గుమిగూడి ఉన్నారు. అది చూసి దుర్గా, ఇదేంటి, నా దగ్గర ఒక్కరు కూడా లేరు, ఇక్కడ చూస్తే ఎంతమంది ఉన్నారు, అసలు నా దగ్గర లేనిది ఏంటబ్బా ఇలా దగ్గరున్నది అంటూ దుర్గా వెళ్ళి చూడగా ఆ అక్కా చెల్లెలు వారి స్విమ్మింగ్ పూల్ని వాటర్ మిలన్తో కొత్తగా కట్టారు. అది జనాలను ఆకట్టుకోవడంతో అందరూ అక్కడికి వెళ్తున్నారు. అలా వాటర్ మిలన్ స్విమ్మింగ్ పూల్ పెట్టి మొదటిసారి దుర్గా మీద విజయం సాధించారు ఆ అక్కా చెల్లెలు. అక్కా, అసలు ఈరోజు ఒక్క పూలదండ కూడా అమ్ముడే అవ్వలేదు. అసలే ఎండాకాలం అవ్వడంతో పూలన్నీ వాడిపోతున్నాయి. దాంతో ఎవ్వరు కూడా పూలే కొనడం లేదక్కా. అవును చెల్లి, నా దగ్గర కూడా పూలెవ్వరు కొనలేదు. పూలన్నీ వాలిపోయాయి. అంటే ఈరోజు కూడా మనం పస్తులుండాల్సిందేనా అక్కా? ఇలా అయితే మనం ఈ ఎండాకాలం అన్ని రోజుకి పస్తులతో పడుకోవాల్సిందే కావచ్చక్కా. చెల్లి, నువ్వు పస్తుల గురించి ఆలోచిస్తున్నావు, నేనేమో మన ఇంటి ఓనర్ గురించి ఆలోచిస్తున్నాను. మనం ఇంటి అద్దె కట్టక 2 నెలలవుతుంది. ఈ నెల కూడా కట్టకపోతే మనం ఉండడానికి ఇక ఇల్లు కూడా ఉండదు అని మాట్లాడుకుంటూ భయపడుతూనే ఇంటికి వెళ్తూ ఉన్నారు ఆ అక్కా చెల్లెలిద్దరు. అక్కా, మనం ఇంటికి కొంచెం ఆలస్యంగా వెళ్దామక్కా. ఇప్పుడు వెళ్తే ఆ ఇంటి ఓనర్ మన కోసం కాపలా కాస్తూ ఉంటాడు. కానీ ఇలా ఎన్ని రోజులు మనం ఇంటికి ఆలస్యంగా వెళ్తాం చెల్లి? మనల్ని ఎలాగా ఓనర్ డబ్బులు కట్టే వరకు విడిచిపెట్టాడు. ఎలాగో అలా ఆ ఓనర్ని బ్రతిమలాడి ఈ ఒక్క నెల కూడా వాయిదా వేయమని అడుగుదాం. ఏంటి, మన ఓనర్ ఒప్పుకుంటాడా అసలు? అడిగితేనే కదా తెలుస్తుంది హర్షిని. ముందైతే వెళ్ళి అడుగుదాం పదా. అలా ఇద్దరూ కలిసి ఇంటికి వెళ్లారు. అక్కడ అప్పటికే ఈ అక్కా చెల్లెళ్ళ ఇంటి దగ్గర ఓనర్ కూర్చొనున్నాడు. వీరిని చూసి,
వచ్చారా? అరే, ఈ రోజు కూడా నేను వెళ్ళిన తర్వాత వస్తానని అనుకున్నానే, ఇప్పుడెలా?
అది కాదండి.
ఊకోవమ్మా, ఇంటి అద్దె కట్టగా 2 నెలలయ్యింది. రెంట్ అడుగుదామని ఇంటికొస్తే ఏమో నేనున్నంతసేపు ఇంటి వైపే రారు. నేనెళ్ళగానే వచ్చి పడుకుంటారు. సరిపోయిందమ్మా, ఇక మిమ్మల్ని భరించడం నా వల్ల కాదు గాని వెంటనే మీరు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి.
అయ్యో, అంత మాట అనకండి. ఇప్పటికిప్పుడు మేము ఎక్కడికని వెళ్ళగలం చెప్పండి
మీరు ఎక్కడికైనా వెళ్ళండి. నేను ఈ ఇంటిని వేరే వాళ్ళకి అద్దెకి ఇచ్చేశాను. వారు రేపు ఉదయానికల్లా వచ్చేస్తారు. మీరు ఈ రాత్రికి ఖాళీ చేసి వెళ్ళిపోండి.
అని చెప్పాడు ఆ ఇంటి ఓనర్. ఆ అక్క చెల్లెళ్ళు ఎంత బ్రతిమలాడినా కూడా అస్సలు వినిపించుకోలేదు. ఇక చేసేదేమీ లేక ఆ అక్క చెల్లెళ్ళు ఆ ఇల్లు ఖాళీ చేసి రోడ్డు మీద కూర్చున్నారు. అక్కా, ఇప్పుడు ఏం చేద్దాం అక్కా? ఉన్న ఇల్లు కూడా పోయింది. పద, వెళ్ళి దగ్గరలో ఎక్కడైనా ఏ గుడో బడో ఉంటే అందులో ఈ రాత్రికి తలదాచుకుందాం. అలా ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఆ దగ్గరలో ఉన్న ప్రదేశాల్లో వారు తలదాచుకోవడానికి ఎక్కడైనా చోటు ఉందా అని వెతుకుతూ ఉన్నారు. అక్కా, నడిచి నడిచి నా కాళ్ళు పడిపోతున్నాయక్కా, ఇక నేను నడవలేను అంటూ హర్షిని అక్కడే కూర్చుండిపోయింది. అది చూసి వెన్నెల, నేను కూడా ఇక నడవలేను చెల్లి, నా ఒంట్లో ఓపిక కూడా అయిపోయింది. అలా ఆ ఇద్దరక్కా చెల్లెళ్ళు రోడ్డు మీద కూర్చోగా వారి ఎదురుగా ఒక చిన్న పాడుబడిన ఇల్లొకటి ఉంది. అది చూసిన హర్షిని, అక్క అక్కడ చూడు, ఏదో పాడుబడిన ఇల్లులా ఉందక్కా. ఆ అవును చెల్లి, అయినా ఈ ఇల్లు గురించి ఊర్లో పెద్ద పుకారే ఉంది కదా, ఇందులో దెయ్యాలుంటాయని అంటారందరూ. మన పరిస్థితి చూసి కనీసం ఆ దెయ్యాలైనా మనకి తలదాచుకోవడానికి కొంత జాగా ఇస్తాయి కావచ్చు. ఆ మాటలకు వెన్నెల నవ్వి, మానవత్వం లేని ఈ మనుషుల కన్నా ఆ దెయ్యాలే నయం, పద చెల్లి. అలా ఆ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఆ పాడుబడిన ఇంటి లోపలికి వెళ్లారు. లోపలంతా చిందరవందరగా వస్తువులన్నీ పడేసున్నాయి. ఆ అక్కా చెల్లెళ్ళు వాటిని నీట్గా సర్దేసి ఆ రాత్రి ఒక మూలన పడుకున్నారు. ఇక ఆ మరుసటి రోజు ఉదయం, అక్కా, మనం ఈ పూల వ్యాపారం కాకుండా ఇంకా వేరేదైనా వ్యాపారం పెట్టుకుందామక్కా. ఈ ఎండాకాలం పూల వ్యాపారం అంత బాగా జరగడం లేదు మనకి. చెల్లి, ఈ పూలంటే మనం అడవికి వెళ్ళి తెచ్చి అల్లి అమ్ముతున్నాం. ఇందులో రూపాయి కూడా పెట్టుబడి లేదు. అదే మనం ఇంకో వ్యాపారం ఏదైనా చెయ్యాలనుకుంటే దానికి ఎంతో పెట్టుబడి కావాలమ్మా. అలా వారిద్దరూ వారి కష్టాల గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ తర్వాత అడవికి వెళ్ళి పూలు కోసి వాటిని అమ్మడానికి వెళ్తారు. కాని ఆ రోజు కూడా పూలు వాడిపోవడంతో ఇక చేసేదేమీ లేక తిరిగి ఆ పాడుబడిన ఇంటికి వచ్చేశారు. అక్కా, ఇలా అయితే మనం ఆకలితో చనిపోతాం కావచ్చు. ఎందుకక్కా మనకిన్ని కష్టాలిచ్చాడో దేవుడు.
చెల్లి బాధపడకు. ఇన్ని కష్టాలిచ్చిన ఆ దేవుడికి సుఖాల్ని ఇవ్వడం కూడా తెలుసమ్మా. మనం ఓపిగ్గా మన పని మనం చేసుకుంటూ పోతే ఏదో ఒకరోజు మనకి కూడా మంచి రోజులంటూ వస్తాయి. అలా వారిద్దరు మాట్లాడుకుంటూ ఉంటే ఆ గదిలో ఉన్న ఒక మాయా ఏసీ వారి మాటలన్నీ వింటూ ఉంది. ఒక్కసారిగా ఆ ఏసీ ఆన్ అయ్యి వారికి చల్లని గాలి తగిలింది. అక్కా, ఇదేంటి ఒక్కసారిగా చల్లగాలొస్తోంది అంటూ చుట్టూ చూడగా వారికి అక్కడ ఆ గదిలో ఒక ఏసీ ఉండడం కనబడింది. ఏంటక్కా, ఈ ఇంట్లో అసలు కరెంటే లేదు, అలాంటిది ఈ ఏసీ ఎలా ఆన్ అయిందక్కా? నాకు చాలా భయంగా ఉంది. భయం ఎందుకే చెల్లి, నేనున్నాను కదా. ఆ ఏసీకి ఎక్కడి నుంచో కరెంట్ వస్తున్నట్టుందిలే. అయినా ఈ ఎండాకాలం మనకు మంచిగా ఏసీ కూడా దొరికింది. కడుపు నిండా తినకపోయినా కనీసం కంటి నిండా నిద్రైనా పోవచ్చు మనం. ఏం ఆలోచించకుండా పడుకో అంటూ వెన్నెల తన చెల్లైన హర్షినికి ధైర్యం చెప్పింది. ఆ రాత్రి వారు ఆ ఏసీ ఇచ్చే చల్లని గాలికి చక్కగా పడుకున్నారు. ఉదయం లేచి అడవికి వెళ్దామని అనుకుంటూ ఉండగా వారికి ఎదురుగా రెండు బుట్టల్లో చక్కని పూలదండలల్లిన పూలున్నాయి. అవి చూసి,
అక్కా, నాకు తెలియకుండా అడవికి వెళ్ళి దండలు కూడా అల్లేశావా?
నీ ముఖం, నేనెప్పుడు అడవికి వెళ్ళాని? ఈ పూలదండలు ఎక్కడి నుంచి వచ్చాయో నాకు తెలీదు.
అక్కా, అంటే ఇక్కడ ఉండే ఏదో మాయ మనకి సహాయం చేస్తుందనుకుంటా అక్కా.
అవును చెల్లి, నాకు కూడా అదే అనిపిస్తోంది. పద, త్వరగా వెళ్ళి పూలమ్ముకుందాం. ఆ ఇద్దరక్కా చెల్లెళ్ళు చెరొక బుట్టను తీసుకుని వెళ్ళిపోయారు. విచిత్రంగా ఆ రోజు ఎంత ఎండ కాసినా కూడా ఒక్క పువ్వు కూడా వాలిపోలేదు. దాంతో వారి పూలన్నీ అమ్ముడైపోయాయి.
అక్కా, నీకు విషయం తెలుసా? అసలు ఈరోజు ఒక్క పువ్వు కూడా వాలిపోనే లేదు. పైగా పువ్వులన్నీ అమ్ముడైపోయాయక్కా.
అవునా? నా పూలు కూడా వాలిపోలేదు చెల్లి, నేను కూడా అన్నీ అమ్మేశాను అంటూ ఆ ఇద్దరక్కా చెల్లెళ్ళు ఎంతగానో సంతోషిస్తూ ఉన్నారు.
అక్కా, ఇదంతా ఇంట్లో ఉండే ఏదో మాయ వల్లే జరిగింది. ఇలాంటి ఇల్లుని మనం జాగ్రత్తగా చూసుకోవాలి.
అవును చెల్లి, నువ్వు చెప్పింది నిజం. అయితే మనం ఆ ఇంటిని బాగు చేసి పెట్టాలి అని మాట్లాడుకుంటూ ఆ ఇంట్లో వారి కోసం అప్పటికీ ఆ మాయా ఏసి చక్కని గుమగుమలాడే వంటలన్నీ అక్కడ సిద్ధం చేసి పెట్టింది. వాటిని చూసి హర్షిని,
అక్క చూసేవా ఎన్ని వంటలున్నాయో ఇక్కడ? రారా కూర్చో తిందాం. అబ్బా, అసలు మనం తినకుండా ఎన్ని రోజులయ్యిందో
అంటూ హర్షిని ప్లేట్లో భోజనం వడ్డించింది. వెన్నెల కూడా ఎంతో సంతోషంగా భోజనం చేసింది.
అలా వారు ఆ రాత్రి చక్కగా భోజనం చేసి పడుకున్నారు. ఇక ఆ మరుసటి రోజు ఉదయం కూడా వారి కోసం 2 బుట్టల్లో పూలదండలు సిద్ధంగా ఉన్నాయి. వాటిని చూసి సంతోషంగా వెళ్ళి అమ్ముకున్నారు. అలా రోజు ఆ మాయా ఏసి వారి కోసం పూలు, ఆహారం సిద్ధం చేస్తూ ఉంది. వారు కూడా ఆ ఇంటిని చక్కగా అలంకరిస్తూ అందంగా తయారు చేశారు.
అక్కా, ఇక్కడ ఉన్న ఏదో మాయ మనకి ఇంతలా సహాయం చేస్తుంది కదా, మనం ఆ మాయతో ఎందుకు మాట్లాడకూడదు?
అవును చెల్లి, నాకూడా ఈ ఆలోచన రానేలేదే. ఉండు అంటూ వెన్నెల ఆ ఇంటి మధ్యలో నిలబడి, నువ్వు ఎవరో మాకు తెలీదు, కానీ నువ్వు మా ఆకలి బాధలు తెలుసుకొని మాకు తిండి పెట్టావు, ఉండడానికి ఆశ్రయం కూడా ఇచ్చావు. నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేం. సొంత బంధువులే మమ్మల్ని పట్టించుకోలేదు. అలాంటిది నువ్వు మమ్మల్ని కంటికి రెప్పలా చూసుకున్నావు. అసలు నువ్వెవరు? మాకు నిన్ను చూడాలనుంది అంటూ వెన్నెల అడిగింది. అప్పుడు గోడ మీద తగిలించి ఉన్న ఆ మాయా ఏసీ నుంచి ఇలా మాటలు వినిపించాయి. నా పేరు సరోజ. నేను ఈ ఇంటిలోనే ఉండేదాన్ని. ఒకరోజు ఒక స్వామీజీ నా ఇంటి ముందుకు భిక్ష కోసం వచ్చాడు. అప్పుడు నేను అతన్ని అవహేళన చేసి మాట్లాడగా అతనికి కోపం వచ్చి నన్నిలా శపించి ఈ ఇంటిని ఒక పాడుబడిన ఇల్లుగా చేసేశాడు. నేను భయపడి నేను చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తం అడగ్గా అప్పుడు ఆ స్వామీజీ
ఇతరుల పట్ల ప్రాణుభావాలు లేని నువ్వు ఎవరికైతే సేవ చేసి వారి ప్రేమను నువ్వు పొందినట్లయితే అప్పుడు నువ్వు ఈ శాపం నుండి విముక్తవుతావు.
అని చెప్పాడు ఆ స్వామీజీ. అప్పట్నుండి ఈ ఇల్లు పాడుబడి ఉన్నందువల్ల భయంతో ఎవ్వరూ రాలేదు. ఎన్నో ఏళ్ల తర్వాత మీరొచ్చారు. మీ కష్టాలు విని నాకు సహాయం చెయ్యాలని అనిపించింది అంటూ ఆ మాయా ఏసి తన గురించి చెప్పింది. ఆ మాటలకు ఆ అక్క చెల్లెళ్ళు ఎంతగానో ఆశ్చర్యపోయారు. కాని రోజు మిమ్మల్ని చూశాక నేను మిమ్మల్ని ఎంతగానో ప్రేమించాను. మీరు నా కుటుంబ సభ్యులు అని అనుకున్నాను అంటూ ఆ ఏసీ మాట్లాడుతూ ఉండగా ఒక్కసారిగా ఏసీ ఒక అమ్మాయి రూపంలోకి మారిపోతుంది. హరే, నాకు శాప విమోచనమైపోయింది, అంటే మీరు కూడా నన్ను ప్రేమిస్తున్నారు అంటూ ఆ అమ్మాయి ఎంతో సంతోషంగా చెప్తుంది. ఇక మీరు ఎప్పటికీ నాతోనే ఉండాలి, మీ వలనే నేను మళ్ళీ మనిషి రూపంలోకి మారాను అంటూ ఆ అమ్మాయి మురిసిపోతూ ఉంది. ఇక అప్పట్నుంచి ఆ ముగ్గురు కలిసి ఆ ఇంట్లో ఎంతో ఆనందంగా జీవిస్తూ ఉన్నారు.